హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani simple women. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు కూడా కంచి కుప్పడాల్లో మంచి మోడల్స్ వచ్చాయండి. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి. సో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి కలర్ కాంబినేషను డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో వచ్చాయి. బార్డర్ మాత్రం అల్టిమేట్ ఉన్నాయి అండ్ శారీస్ కూడా అల్టిమేట్ ఉన్నాయి. ఒకసారి చివరి వరకు చూడండి వీడియో, మీకే తెలుస్తుంది. ఎవరికైనా కావాలి అంటే కనుక పైన నెంబర్ అనేది ఇచ్చున్నాను, 8328227979. ఈ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపించి ఎంక్వైరీ అనేది చేయొచ్చు. తప్పకుండా మీ ఇంటికి శారీస్ అనేవి రావడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే అండి, కొత్తగా కలర్స్ వచ్చాయి, కొత్త కలర్ కాంబినేషన్స్లో ఒకసారి చూడండి, చూస్తే మీకే అర్థమైపోతుంది. నచ్చితే కనుక దయచేసి ఒక లైక్ వేసుకోండి. లైక్ చేస్తే ప్రతి ఒక్కరికి చేరుతుంది ఈ వీడియో. హోప్ ఈ కలెక్షన్ మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ మరొకసారి కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching. Have a great day. And మరో విషయం, హ్యాపీ సంక్రాంతి టు ఆల్.